అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి వారికి జాతకులు జూలై మాసంలో ఇరవై ఆరవ తేదీ అనగా మనకి శనివారం తిథి. జాగ్రత్తగా ఒక్క మాటను వినండి. మంచి చెప్పినా చెడు చెప్పినా అర్థం చేసుకోవడంలో గుణం ఉంటే గనక జీవితంలో తప్పకుండా మనం పైకొస్తాం. ఎవరు ఏమిది చెప్పినా సరే వినకపోవడం మంచి లక్షణం కాదు. మకర రాశి జాతకులు నాయకత్వ లక్షణం ఉన్నవారు. కానీ ఈ దశ దిశ మార్చే రోజులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ మీకు ఉన్న ఏమరపాటు లేదా ఎదుటి వారిని నమ్మి బలహీన క్షణాలు తెలియదు. కానీ మిమ్మల్ని కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు, బాధ పెడుతున్నారు. వాటి నుంచి బయటకు వచ్చి మీ ఇంకొక సంఘటన జరుగుతుంది. ధనపరంగా నష్టమైతే తట్టుకోగలరు. కానీ మానసికంగా పరువు ప్రతిష్టలు సంబంధించి మీ నమ్మకం మీద దెబ్బ తగిలింది, మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ రోజున ఇటువంటి నింద పరిస్థితి మీకు ఎదురు కాబోతుంది. ఇలా జరగాలని మేము అనుకోవటం లేదండి. ఇది భగవంతుడి పరీక్ష తప్ప విజయం లేదు. ఈరోజు ఆత్మస్థైర్యంతో ఉండండి, గుండె నిబ్బరంగా ఉండండి. ఏదైనా సరే మనం వల్ల కాదు, మనం ఏమి చేయలేము అని అనుకున్నప్పుడు మన మాటకు ఆ పరిస్థితిని ఇంకాస్త పెద్దది చేయగలిగినప్పుడు అపార్థాలను వస్తే అనుమానాలు కలుగుతాయి. మీరు ఈ రోజున సున్నితంగా వ్యవహరించండి. వ్యవహరించలేకపోతే అధిక మౌనాన్ని ప్ర ప్రదర్శించండి. కుటుంబ సభ్యుల మీద ప్రదే ప్రదేశంలో అయినా సరే ఈ రోజున మీ మాట తీరు వలన కాస్త ఇబ్బంది పెట్టేగే అవకాశం ఉంది. కొన్నిసార్లు మనం గమనిస్తే గొడవ లేని చోట కూడా గొడవ సృష్టించబడుతుంది. అది ఎందుకు జరిగింది అని ఆలోచించేలోపే పూర్తి పూడ్చలేని నష్టం కరిగిపోతుంది. ఎదుటివారి మనవారు అయితే ఆ బాధను ఆపడం వర్ణనాతీతం. ఈ రాశి వారికి బంధాలకు బంధుత్వాలు కూడా చాలా ప్రియం. ఈ రాశి లక్షణాలే కాదు, వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా వరకు కూడా దైవత్వం కూడుకొని ఉంటుంది. ఈ రోజున గోచార రీత్యా వీరికి కలిగే ప్రతి విషయం కూడా, అలాగే వీరి యొక్క ప్రతి లక్షణము స్వభావము మనం తెలుసుకోవాల్సిందే. ఈరోజు మీకు మీరుగా కాస్త సమయం వెచ్చించుకొని ఈ వీడియో చూడండి. ఎందుకంటే బలం అనుకున్న విషయం బలహీనత కావచ్చు, బలహీనతను బలంగా కూడా మారొచ్చు. మన పరిస్థితిలో మనకి అదృష్టం ఎలా ఏ దిక్కున రాసి పెట్టి ఉందని తెలుసుకోండి. ఆ దిశగా ప్రయత్నం చేస్తే మన జీవితం మార్చుకోవడానికి మనమే ఒక కీలక అడుగు ముందుకు వేసినట్టు అవుతుంది. ముందుగా మనకి ఎంతో ఇష్టమైన వారాహి మాతను తలుచుకొని వీడియోలోకైతే వెళ్దాము. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః.
కష్టంలోనూ మేము ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు వారాహి అమ్మని తలుచుకుంటాం. వారాహి అమ్మ క్షణాల్లో అద్భుతాలు చేస్తుంది. అమ్మవారు ఎంతో ప్రియం. మీరు కూడా అమ్మవారిని భక్తులైతే ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. అమ్మవారి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. మంచి మాటలు, బీజాక్షరాలు మన నోటితో మనం ఉచ్చరించటం వలన మన మనస్సు కూడా ప్రశాంతంగా మారింది అని మీరే అంటారు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మనస్సులో ప్రశాంతంగా ఉంచుకొని మన దినదిన రోజులు ఏం జరుగుతున్నాయని మనం పనుల మీద లేకపోతే ఏదో ఒక ఒరవడి మీద వాటి వెనకాల పరిగెడుతున్నాం. భగవంతుణ్ణి స్మరించుకోవడానికి కూడా సమయాన్ని వెచ్చించుకోలేకపోతున్నాం. మనం ఈ నిత్యం కూడా భగవన్నామ స్మరణ చేసుకుంటాం. మీకు కష్టం వచ్చినా లేదా జ్ఞాపకం చేసుకొనైనా సరే మీరు ఎప్పుడైనా సరే రోజులు నూట ఎనిమిది సార్లు వారాహి మాటని ఓం శ్రీ వారాహి దేవ్యే నమః ఈ మంత్రాన్ని పఠించుకొని చూడండి. ఒక్కరోజు ఇలా చేరికిస్తే మీ నిత్యము జపించాలనిపిస్తుంది. మీ మనస్సు అంత ప్రశాంతంగా మారుతుంది. మీ కష్టాలు, మీ బాధలు, మీ సమస్యలు తగ్గి ఉంచబడడానికి, వాటి వెనకాల మీరు పడకుండా ఉండడానికి మాకు తెలిసిన ఒక దివ్య మంత్రం మీకు ఉచ్చరించిన ఉచ్చరించకపోయినా అపనమ్మకంతో మాత్రం చేయవద్దు, నమ్మకంతో మాత్రం చేయండి. వారాహి అమ్మను కొలుచుకోండి. ఇక ఆలస్యం చేయవద్దు, వీడియోలకైతే వెళ్ళొచ్చుద్దాం. మకర రాశి జాతకుల విషయం నుంచి మనం జూజాయిగా కొన్ని విషయాలు చెప్పుకుందాం. పూర్తి స్థాయిలో చెప్పుకోవాలంటే ఈ వీడియో మొత్తం కూడా సరిపోదండి. మకర రాశి వారు తెలివైన వారు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో వీరు చూస్తే చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తున్నారనిపిస్తుంది. చాలా అమోఘమైన శక్తి ఉంటుంది. ధనం లేని చోట కూడా ధనం సంపాదించి క్రియేట్ చేసేంత శక్తి ఉంటుంది. కానీ ఆ ధనాన్ని ఉపయోగించుకునే కనుక స్థితిలో చాలా బలహీనత ఉంటుంది. అడిగిన వారికి అడగని వారికి ఇచ్చేస్తూ ఉంటారు. లేను ఎవరికో ఏదో చేయాలని చెప్పి ఆలోచిస్తుంటారు తప్పితే వారు మీకు ఏం చేశారు అని చెప్పేది ఆలోచించరు. ఆలోచించాల్సిన పని కూడా లేదు. కానీ అక్కడే శత్రువు ఉన్నాడు. శత్రువు ఎప్పుడూ కూడాను మనకి బయటకు కనిపిస్తూ రాజసంలాగా తిరుగుతాడా? తిరగడు కదండి. దొడ్డిదారినే మన జీవితంలోకి ప్రవేశిస్తుంటాడు. ఈ రోజున మీకు వీలుంటే, మీలు చిక్కితే గనక ఒకసారి ప్రశాంతంగా ఆలోచించండి. మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి, మీ జీవితంలో ఉన్న వ్యక్తులు, వారి వల్ల ఏదైనా సరే కష్టం జరుగుతుందా, వారి వల్ల ఏదైనా నాకు ఇబ్బంది వస్తుందా అనేది ఆలోచించండి. అలా ఆలోచిస్తే శత్రువుని పసిగట్టడం మీకు పెద్ద పని ఏమీ కాదు.
మీకు ఉన్న తెలివి, మీకున్న ఆలోచన, మీ గుణగణాలు శత్రువుని పసిగట్టగలుగుతారు. కానీ మళ్ళీ అక్కడే ఆయోమయంలో పడిపోతున్నారు. అనిశ్చల స్థితి వచ్చేస్తుంది. మీ మాట మీ చేత అన్నిటినీ కూడా అపనమ్మకం కూడా పెరుగుతుంది. ఎదుటి వారి మీద ఆధారపడే తత్వం వచ్చేస్తుంది. ఇది మీకు మీ కుటుంబానికి మంచిది కాదు. ఈ రోజున మకర రాశి జాతకులు మీకు కాస్త కన్ఫ్యూషన్ ఉండవచ్చు. వృత్తిరీత్యా కూడా ఉద్యోగరీత్యా పెద్ద అవమానం, ఒక అనుమానం లేదా ఒక అపార్థం, వీటిలో ఏదైనా జరగవచ్చు. మీ యొక్క స్థాయి కిందకు దిగజార్చే పరిస్థితి కలగవచ్చు. ఇది ఎవరు చేసిన ఆలోచన చెప్పండి. శత్రువు చేస్తాడు. శత్రువుని మీరు వలపన్ని పట్టుకోకపోయినా శత్రువు గురించి తెలిసైనా సరే ఇక జాగ్రత్త వహించండి. ఈరోజు ఒంటరిగా కూర్చొని బాధపడవద్దు. భగవన్నామస్మరణ చేసుకోండి. ఎవరైనా సరే ఏదైనా సరే తూలనాడినా మీ మాటను కొసగా కానీ పోనీకపోయినా మీ యొక్క ఫలితం వారికి దక్కించుకోవాలని ఆరాటపడుతున్న పని ప్రదేశంలోనైనా సరే, వ్యాపార ప్రదేశంలోనైనా సరే మీరు నోరు జారి ఒక్కసారి మాట కూడా మాట్లాడద్దు. ఎదుటి వారిని నిందించే ప్రయత్నం చేయడం అవివేకం. ఈ రోజున జరుగుతున్నదంతా గమనించండి. రేపటి రోజు మీకే అనే గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మీ యొక్క మాటలను వక్రీకరించే ప్రయత్నం చేసినా వారితో దూషణకు దిగడం, తగువులకు దిగడం మంచిది కాదు. మీరు ఏదైనా సరే సాక్ష్యాధారాలు సేకరించండి. లేదా మీ యొక్క పనిని కళ్ళకు కట్టినట్టుగా మర్యాదగా వెళ్ళవచ్చు చూపించే ప్రయత్నం చేయండి. వ్యాపారంలో అయితే వినియోగదారులను ఆకర్షించి కొత్త కొత్త ప్రణాళికలు రూపుదిద్దండి, రూపుదిద్దుతారు. ఆ యొక్క ప్రణాళికలు కూడా చాలా ఉత్సాహంగా చేస్తారు. ఇక్కడ మీరు ఏ మరపాటుగా ఉన్నట్టయితే మీ యొక్క పని గురించి ఎదుటి వ్యక్తులకు, వారు ఎవరైనా సరే కావచ్చు, వారితో సంప్రదించడం, చర్చించడం ఇదే కష్టం. ఈ రోజున ఈ కష్టం మీకు పెద్ద అగాధంలాగా అనిపిస్తుంది. మీ మీద మీకే ఒక రకమైన అనిశ్చితి ఏర్పడుతుంది. ఈ అపనమ్మకాన్ని తొలగించండి. ఈ రోజున ఆకస్మికంగా ఒక సుదూర ప్రదేశం నుంచి ధనం వస్తుంది, లేదా లోన్స్ శాంక్షన్ కావడం జరగవచ్చు. కానీ ధనాన్ని వినియోగించే పరిస్థితులు మీకు కాస్త అలజడి ఉంటుంది. కావున ధనం గురించిన చర్చ ఎవరితో కూడా పెట్టుకోవద్దు. మొహమాటం లేకుండా మీరు ఎదుటి వారితో మాట్లాడకుండా మౌనంగా ఇగ్నోర్ చేయండి. ఏదైనా అపార్థం జరిగినా ఆ అపార్థాన్ని మీరు ఈ రోజున వేడిగా ఉన్నప్పుడు తొలగించే ప్రయత్నం చేయండి. ఎదుటివారు ఎప్పుడు కూడా వారు నమ్మిన పనిని మీరు పదే పదే తెలుస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క వరుస మీ యొక్క బాణి వినే ప్రయత్నం చేయరు. వేడి తగ్గాక విషయం గురించి ఆలోచిస్తారు. మనము ఆలోచిస్తాము, ఎదుటివారు ఆలోచిస్తారు. అలా ఆలోచించినప్పుడు మీ తప్పిదం లేకుండా వారికి పక్కాగా అర్థమవుతుంది. అలానే మాది తప్పిదమని వారు ఒప్పుకోరు కదండి. ఇద్దరికీ కలిసి ఒక సంధి సయోధ్య కూర్చుకొని సమయం పడుతుంది.
ఈరోజు వేచి ఉండండి. ఆదాయం తగ్గుతుందేమో, మా భవిష్యత్తు ఆనందంగా దాయకంగా ఉండదు, ఈ భవిష్యత్తు ఆఘాతం అవుతుందేమో, ఇలా రకరకాల ఆలోచనలతో మీ మనసుని కష్టపెట్టుకొని మీ కుటుంబాన్ని కష్టపెట్టుకొని మీరు బాధపడితే చూసి ఓర్వలేనిది. రకరకాల ఆలోచనలతో మీ మనసును కష్టపెట్టుకొని మీ కుటుంబాన్ని కష్టపెట్టొద్దు. మీరు బాధపడితే చూసి ఓర్వలేని మీ కుటుంబం మాత్రమే. ఎప్పుడైనా సరే అసహాయంగా స్థితిలో ఉన్నప్పుడు మన దగ్గర నుండి మనల్ని ప్రోత్సహించేవారే మనవారు. ఈ రోజున మనవారు ఎవరు, పరాయి వారు ఎవరు అనేది అర్థం చేసుకోవడానికి అవకాశం వచ్చింది అనుకోండి. ఏ సమయమైనా సరే, ఏ అవకాశమైనా, ఏ పరిస్థితి అయినా మన కర్మ ఫలితం మాత్రమే, భగవంతుడు అందించే ఫలితం మాత్రమే. పరీక్ష అయినా భగవంతుడే పెడతాడు, అద్భుతాలైనా సరే భగవంతుడే చేస్తాడు. ఈ రోజున పరీక్ష పెట్టాడు భగవంతుడు అని చింతిస్తూ రోదిస్తూ కూర్చుంటే ఎలా చెప్పండి? మానవ జీవితంలో సుఖ దుఃఖాలు సర్వసాధారణం. సుఖ దుఃఖాల సమరమే మానవ జీవితం. కావున ఈ సమరంలో ఎప్పుడు కూడా మనం ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి వెళ్ళడం, ఆగిపోవడం చేయకూడదు. ఓ మకర రాశి జాతకులు నాయకత్వ లక్షణాలకు పనికి వారికి, ఎదుటి వారికి అయినా సరే ఒక కఠిన స్వభావం, వల్ల బలహీన సమయం, బాధపడే సమయం ఉంటుంది కదా. ఈ రోజున కూడా అదే సమయం ఉంటుంది. నిత్యం కూడా శివారాధన తప్పనిసరి చేసుకోండి. ఈ రోజున మీ మీ పనులలో పూర్తిగా నిమగ్నమైపోండి. నూటికి రెండు వందల శాతం కూడా దృష్టి పెట్టండి. కష్టే ఫలి. ఇది భగవంతుడు చెప్పిన మాట. కష్టానికి ప్రతిఫలం దక్కదని మనం అనుకుంటాం, కానీ ఎప్పటికైనా సరే పర్వాలేదు, మనకి నీతి నిజాయితీని మొదట మన నిప్పుల గుండంలో తొక్కినట్టుగా అనిపించిన ఆ తర్వాత మన జీవితంలో చల్లటి చిరునవ్వు కురిపిస్తుంది. మకర రాశి జాతకులు ఈ రోజున కాస్త అపార్థాలతో అవమానాలతో ఉండగలరు. రోజు గడుపుతుంది. కానీ సాయంత్రానికి మీ మనస్సును ఒక ప్రశాంతకరమైన ఒక వార్తను ఉండొచ్చు. ఆ యొక్క వార్త మీ సంతానానికి కానీ మీ కుటుంబీకులకు కానీ సంబంధించిన వార్త. మీ మనస్సును కొంచెం ఉత్తేజపరిచి ఉల్లాసంగా ఉంచే వార్తని వినబోతున్నారు. ఒక శుభవార్త అయితే పక్కాగా వింటారు. ఈ రోజున ఏం పని మొదలు పెట్టాలని అనుకున్నా మీ మనసులో మాత్రం ఖచ్చితంగా కూడా వారాహి దేవిని తలుచుకొని అమ్మవారికి మీ కష్టాన్ని చెప్పుకొని మీ యొక్క పనులు చెప్పుకొని ప్రారంభించండి. అంతా మంచే జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక పేదవారికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టండి. వారి యొక్క మనస్సు మిమ్మల్ని దీవిస్తుంది. మీ కష్టం పోతుంది. మీ మానసిక స్థైర్యం పెరుగుతుంది. మీ మీద ఉండే ఆత్మ నమ్మకం పెరుగుతుంది. అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మకర రాశి జాతకులకు జూలై మాసంలో ఇరవై ఆరవ తేదీన ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవత ఆరాధన మీకు ఉపయోగపడుతుంది, అన్నీ కూడా తదితర అన్ని విషయాలు కూడా మీకు ఇక ఈరోజు అయితే కొంతమేర జాగ్రత్తగా ఉండే పరిస్థితి అయితే ఎందువలన తెలుసా? మీ యొక్క కోపంతో మీకు ఉండేటువంటి చీమల బుట్టలాగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కొందంతా మీకు మీరుగా చేర్చుకోగలుగుతారు. ఇది మీకు కుటుంబాన్నే అప్సెట్ చేసే పరిమితిగా ఎదురవుతుంది. అదృష్టం ఎప్పుడు కూడా కోపాన్ని అదుపు చేస్తున్నటువంటి తెలివైనటువంటి వారితోనే వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందే దాన్ని అంతా కూడా దగ్నమని చెయ్యండి. ఈరోజైతే మీరు ఇదివరకు కంటే ఆర్థికంగా అంతా కూడా బాగుండని చెప్పాలి. మీ దగ్గర తగినటువంటి ధనం అనేది కూడా ఉంటుంది. మీ కుటుంబ జీవనానికి తగినటువంటి సమయాన్ని, యాసను అనేది మీరు ఖచ్చితంగా కూడా కేటాయించవలసి ఉంటుంది. ఇక మీకొక కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త అని పడి తీసుకుంటారని చెప్పి అసలు అనుకోకండి. వారితో చెప్పదగినటువంటి సమయాన్నంతా కూడా గడపాలి. మీ మీద ఫిర్యాదు చేయడానికి వారికి అసలు అవకాశం అనేది ఇవ్వకండి. ఈ రోజైతే మీరు ఇష్టపడేటువంటి ఒక వ్యక్తికి మీ యొక్క భావోద్వేగాలను అయితే చెప్పుకోగలుగుతారు. ఇక మీరైతే మీ యొక్క కార్యక్రమాల్లో అంటే మీ యొక్క కార్యాలయంలో మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం మీ యొక్క పనుల్లో కొత్త పద్ధతులను అయితే ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ యొక్క పనులన్నిటివి పూర్తి చేయండి. ఇక అపరపరిమితమైనటువంటి సృజనాత్మకత మరియు కుతూహలం అనేది మీకు మరొక లాభదాయకమైనటువంటి రోజుల వైపు మిమ్మల్ని అయితే ఖచ్చితంగా కూడా నడిపిస్తుంది. ఈరోజైతే మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం అనేది బాగా లేకపోవడము మిమ్మల్ని కొంతమేర ఒత్తిడికి గురి చేయవలసినటువంటి ఇటువంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి బెల్లం మరియు శనగల రూపంలో మీరైతే ఆవులకు కానీ లేదంటే గోమాతకు కానీ తినిపించడం అనేది చేస్తే మీరైతే ఇట్లా మీకున్నటువంటి దోషాలు, మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక మీరైతే ఇంకా మీ యొక్క భావోద్వేగాలను, కోరికలను మీరైతే అదుపు ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పాత సాంప్రదాయాలు, పాతకాలపు ఆలోచనలు మీ యొక్క పురోగతిని ఆటంకం అనేది కరుస్తాయి, అభివృద్ధికి అడ్డమవుతుంది. ముందుగా వెళ్ళడానికైతే అవరోధాలు అనేటివి కల్పిస్తాయి. ఆర్థిక లాభాలు అయితే అనేవి అనేక మార్గాల నుండి అయితే వస్తూ ఉంటాయి కదండి. మీ యొక్క తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి వారిని మెప్పిస్తుంది. మీ యొక్క శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్టు, ఓదార్పు అనేది మీరు ఇవ్వగలుగుతారు. మీ జీవితంలో ఈరోజు జరిగేటువంటి వాటికి మీరు తెర అనేది వెనుకనే మిగిలిపోయే విధానంగా ఉన్నది. పర్వాలేదు, మంచి అవకాశాలు అనేటివి ముందు ముందు మీతోనే ఉంటాయి. ట్రావెల్ మరియు విద్యా పథకాలు అనేటివి మీ తెలివిని మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక వైవాహిక జీవితము మధురితము మీ రోజు రెండు చేతుల గ్రో అవుతారు. ఇక కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. కాబట్టి ముందుగా చెప్పాం కదండి, మీ యొక్క ప్రతికూలత సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అసలు శివారాధన స్మరణ అయితే ఎంతో మరవకండి. మీకున్నంతలో పెద్దలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలాగే దుర్గా చాలీసా పఠించండి, హనుమాన్ చాలీసాను పఠించండి, అదేవిధంగా శ్రీ సూక్తాన్ని పఠించండి. ఖచ్చితంగా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరైతే పొందుకోగలుగుతారు. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కూడా ఎప్పటికీ ఉండాలి అని చెప్పి అనుకుంటే కనుక మీరు కంపల్సరీగా ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. ఆ అమ్మవారి వారాహి అమ్మవారి అనుగ్రహం కూడా మీకు ఎప్పుడు కలుగుతుంది. మీకేమన్నా సమస్యలు ఉన్నా సరే ఆ అమ్మవారు బయటపడేసి మీకున్న మా కష్టాల నుంచి అమ్మవారు బయటపడేస్తుంది. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ అమ్మవారికి చెప్పుకోండి. బయట వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళకు ఉన్నాయి కదా సమస్యలు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఇంకా ఈర్ష్య ద్వేషాలతో ఉంటారు. కాబట్టి అమ్మవారు చెప్పుకున్నాం అనుకో, మన కోరికలు నెరవేరి మన సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు అమ్మవారు చూపిస్తుంది. మనకున్న సమస్యల నుంచి బయటపడేస్తుంది. ఎంతో నమ్మకంతో భక్తితోటి కనుక అమ్మవారిని పూజ చేసుకున్నానుకో, ఒక్క నిమిషం ఒక్క క్షణం అమ్మవారి అమ్మవారి మీద నా నీ మీద వేశాను తల్లి భారం అని చెప్పేసి ఒక్క క్షణం అమ్మవారి మీద భారం వేసి మీరు పూజ చేసుకొని అంతా మీకు మంచిగా జరుగుతుంది. ఇంతవరకు ధన్యవాదాలు.